Hi friends, welcome back my channel Fouji wife srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి నూలుకోలు వేపుడు చేద్దామని చెప్పేసి నేనైతే ఇవి కట్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి కాళ్ళ నొప్పులకి కానీ అలాగే మోకాళ్ళ నొప్పులకు మంచి ఔషధలాగా పనిచేస్తుంది. ఇక్కడ సేమ్ ఇదైతే టేస్ట్ వచ్చేసి సేమ్ ఆలులాగా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నూలుకోలు వేపుడు యొక్క పై పొర వచ్చేసి చాలా హార్డ్గా ఉంటుంది, కొంచెం కట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఆలు అయితే పలుచగా ఉంటుంది కదా, టేస్ట్ విషయానికైతే కొంచెం ఆలులాగా అనిపిస్తుంది, కానీ ఇది మాత్రం మోకాళ్ళ నొప్పులకు చాలా ఔషధాలుగా పనిచేస్తుంది అనమాట. కొంచెం ఏజ్ పడ్డ వాళ్ళకి కానీ అలాగే మనకి ఏదైనా కొంచెం నొప్పి ఉన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులకు మంచిగా పనిచేస్తుంది. ఏం లేదండి, ఇక్కడ నూలుకోలు వేపుడు కర్రీ చేసుకోవడం అంటే చాలా సింపుల్ అనమాట. ఏం లేదు, అన్ని కర్రీ లాగానే ఆలు ఫ్రై లాగానే మిర్చి ఆలు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకొని మనం ఆలు నూలుకోలు వేపుడు అయితే ఫ్రై చేసుకోవడమే. కర్రీ వచ్చేసి చాలా బాగా టేస్ట్ అయితే ఉంటుంది. ఈ నూలుకోలు వచ్చేసి మనకి అన్ని ప్లేస్లలో అయితే దొరకవు అనమాట, కొన్ని ప్లేస్లలో మాత్రమే దొరుకుతాయి. మనకి ఇక్కడ దొరికినప్పుడే మనం వండుకొని తినాలి, ఎందుకంటే మనకి చాలా హెల్దీ కాబట్టి. ఈ కూరగాయలు వచ్చేసి మాకైతే ఇక్కడ ఆర్మీ క్యాంప్లో సప్లై వస్తుంది కదా, వన్ వీక్ వన్ వీక్ అందులో అయితే ఈ కూరగాయలు ఇచ్చారనమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ వండుతున్నాను. ఈ నూలుకోలు దుంపలు వచ్చేసి మనకి సీజనల్ అనమాట. ఇక్కడ చలికాలంలో వచ్చేసి బాగా దొరుకుతాయి, అన్ని సీజన్లు దొరికేవన్నమాట. అందుకని చెప్పేసి మనకి దొరికినప్పుడే వండుకొని తినాలి, ఎందుకంటే చాలా హెల్దీ కదా మన బాడీకి అని చెప్పేసి. ఈ నూలుకోలు దుంపల కర్రీ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి మనకి. ఫస్ట్ వచ్చేసి మనకి అధిక బరువు తగ్గించడానికి, అలాగే మనకి బీపీ షుగర్ లాంటి వాటిని కూడా కంట్రోల్లో ఉంచడానికి కూడా పనిచేస్తుంది మనకు. అలాగే శరీరం కొంతమందికి దుర్వాసన వస్తుంది కదా, అది తగ్గించడానికి దగ్గర దగ్గర తీసుకుంటే తగ్గిపోతుంది. అలా అని రోజు ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు అలా వరుసగా తీసుకోవడం కాదు, వారానికి అలా రెండు రోజులు అలా తినడం వల్ల దాన్ని కంట్రోల్ చేయవచ్చు మనమైతే. అలాగే క్యాన్సర్ సంబంధిత వ్యాధులు ఉంటాయి కదా మనకి, బ్రెస్ట్ క్యాన్సర్, అలాగే స్టమక్ క్యాన్సర్, అలా క్యాన్సర్లు అన్ని రకాలు ఉంటాయి. వాటిని కూడా మనం దీనివల్ల మనం కంట్రోల్ అయితే చేయవచ్చు. ఈ నూలుకోలు దుంపలు వచ్చేసి మనకి చాలా హార్డ్గా ఉంటుందని చెప్పాను కదా పై పొర వచ్చేసి, అందుకని చెప్పేసి కొంచెం లేతవి తీసుకోవడం వల్ల కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ముదిరినవి తీసుకుంటే ఏమవుతుందంటే చాలా కొంచెం హార్డ్గా ఉండడం వల్ల కూర కూడా కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది. అందుకని కొంచెం లేతవి తీసుకొని వండుకొని తినాలన్నమాట, చాలా బాగుంటుంది. మాకు వచ్చేసి ఇక్కడ ఆర్మీ క్యాంప్లో అంటే సీజనల్ వైజ్గా ఇస్తారనమాట. ఏ సీజన్లో ఎక్కువ కూరగాయలు వస్తాయో ఆ సీజన్ బట్టి మాకు అలా ఇష్యూ అవుతాయి కర్రీ కూరగాయలు వచ్చేసి. మాకైతే ఇప్పుడు ఇవి చలికాలం కాబట్టి ఇవి ఇష్యూ అవుతున్నాయి మనకి. పైనాపిల్ అప్పుడు సీజన్ అప్పుడు అవి ఫ్రూట్స్, అలాగే కూరగాయలు కూడా అవన్నీ కూడా మనకి సీజనల్ వైజ్గా ఇస్తారనమాట. ఎందుకంటే సీజన్ బట్టి ఇస్తారు, ఎందుకంటే చాలా ఫ్యామిలీస్ కాబట్టి మనకి ఏ సీజన్లో ఎక్కువగా ఏవి వస్తాయో ఆ సీజన్ని బట్టి మనకి అవి ఎక్కువగా ఇష్యూ అవుతూ ఉంటాయి ఫ్యామిలీస్కి అయితే. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, మా హస్బెండ్ వచ్చేసి డ్యూటీకి వెళ్ళిపోయాడు, మా బాబుని అయితే పడుకుని పెట్టిపోయాను ఇక్కడ. అందుకనే ఫ్రీగా నేనైతే వీడియో అయితే షూట్ చేసుకొని కర్రీ ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ కర్రీ అయితే దగ్గర పడుతుందన్నమాట.
ఏం లేదండి, ఈ కర్రీ తినడం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదా. మనకి ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకైనా కానీ లేకపోతే రైస్లోకైనా కూడా చాలా బాగా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేనైతే చపాతీ చేశాను, అలాగే రైస్ కూడా చేశాను. టేస్ట్ విషయానికి వస్తే కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇవి మార్కెట్లో ఖచ్చితంగా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు చలికాలంలో మాత్రం దొరికితే మాత్రం తీసుకొచ్చుకొని వండుకొని తినండి, ఎందుకంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తినండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువ అయిపోయింది, మళ్ళీ నేను ప్లేట్లో వేసాను కర్రీ మొత్తం అంతా ఒక దగ్గరికి వచ్చి చేరుకుందనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే ఇంకొంచెం ముందుకు వెళ్తుందని చెప్పాను కదా. ఇక్కడైతే నేను చపాతీ చేశాను. కర్రీ చపాతీలోకి అయితే చాలా బాగుంది, రైస్లో కూడా చాలా బాగుంది. నేను రైస్ తిన్నాను, మా హస్బెండ్కి వచ్చేసి చపాతీ చేశాను. ఇక్కడ మే మా హస్బెండ్ వచ్చేసి డ్యూటీ నుండి అయితే వచ్చేసాడు. మేమైతే తింటూ ఉన్నాము. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.